మనం మనలాగే ఉండాలి అన్నదే విజ్ఞానం. అది బ్రిటిష్ కాలం. ఒక పిల్లవాడు స్కూల్ నుండి ఏడుస్తూ ఇంటికి వచ్చాడు.
స్కూల్లో కొందరు పోకిరీ పిల్లలు పిలక పంతులు పిలక పంతులు అని వెక్కిరిస్తున్నారమ్మా. పిలక తీసేస్తానమ్మా.
చూడు నాన్నా, నీ పిలక వల్ల వాళ్ళకి ఏ నష్టమూ లేదు. పిలక ఉన్నందుకు నువ్వు బాధపడనక్కర్లేదు. ఎవరో మూర్ఖులు ఏదో అన్నారని మన అస్తిత్వాన్ని మనం పోగొట్టుకోకూడదు. వాళ్ళు వెక్కిరించారని నువ్వు నీ పిలకను తీసేస్తే నీ మీద నీకు గౌరవం లేనట్లే. అవన్నీ పట్టించుకోకుండా చదువు మీద దృష్టి పెట్టు. నీ వల్ల దేశానికి చాలా ఉపయోగం ఉంది అని పలికింది తన తల్లి. అలా కొంతకాలం తర్వాత,
అమ్మా, స్కూల్లో పిల్లలు నన్ను జంజం మాస్టారు జంజం మాస్టారు అంటూ వెక్కిరిస్తున్నారమ్మా. అస్తమాను జంజం పట్టుకొని లాగుతూ అల్లరి చేస్తున్నారు.
అంటూ మళ్ళీ ఏడ్చాడు. నీ జంధ్యం బయటకు రాకుండా చొక్కాలు కుట్టిస్తాను నాయనా, బాధపడకు. వాళ్ళ చేతలు వాళ్ళ మాటలు పట్టించుకోకు. నువ్వు గొప్పవాడివి కావాలంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలకు కుమిలిపోకూడదు. రాళ్ళు అడ్డొచ్చాయని ప్రవాహం ఆగిపోతుందా అని అనునయించింది. మరికొంతకాలం గడిచాక ఆ పిల్లవాడు ఇంకా పెద్ద చదువులు చదవడానికి దూర ప్రాంతానికి వెళ్ళాడు. మళ్ళీ అలాంటి సమస్య ఎదురైంది.
అమ్మా, ఇక్కడ వాళ్ళు కోడిగుడ్డు తినమని నన్ను పొరబెడుతున్నారు, బెదిరిస్తున్నారు, సభ్యత లేకుండా మాట్లాడుతున్నారు. నేను తినే భోజనంలో కోడిగుడ్డును కూడా కలిపేస్తున్నారు. మనసుకి చాలా కష్టంగా ఉందమ్మా.
అని ఉత్తరం రాశాడు. వాళ్ళు ఎన్ని రకాలుగా పన్నాగాలు పన్నినా నువ్వు చలించకు. వాళ్ళు కుక్కల వలె గోల చేస్తే చెయ్యని, దోమల వలె రోడ్డు పెడితే పెట్టని, వాళ్ళు అలాగే మిగిలిపోతారు. కానీ నువ్వు దేశ చరిత్రలో మహానుభావుడిలా నిలిచిపోవాలి. ఏకాగ్రత కోల్పోకు. నీ చదువుని ఒక తపస్సులా భావించు. ఉదయాన్ని చూడాలంటే చీకటిని భరించాలి. దృఢమైన సంకల్పంతో ముందుకెళ్ళు అని ఆమె తిరుగు ఉత్తరం రాసింది. తల్లి రాసిన ఉత్తరం చదివిన అతడు కొండంత బలంతో చదువును పూర్తి చేశాడు. కేంబ్రిడ్జ్కి వెళ్ళాడు. ప్రపంచ దేశాలు నివ్వెరపోయేలా భారతదేశపు ఖ్యాతిని ఆకాశంలో నిలబెట్టాడు. అతడే విశ్వవిఖ్యాత శాస్త్రవేత్త సర్ C.V Raman. తన తల్లి చెప్పిన విలువలను, హితభుక్తులను ఆయన తన జీవితకాలం పాటించారు. విదేశాలకు వెళ్ళినా, ప్రొఫెసర్గా పనిచేస్తున్నా, మద్రాస్ ఐఐటికి వైస్ ఛాన్సలర్గా ఉన్నా కూడా ఆయన ఎప్పుడూ తన పిలకను తీయలేదు. భారతీయతను వదిలిపెట్టలేదు. తలపాకానే ధరించేవాడు. Raman the great.